చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Tirumala వెంకన్నకు ముంబైలో జరిమానా. ఇది చాలా ఆసక్తిదాయకమైనటువంటి వార్త. తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది కావచ్చు, యంత్రాంగం కావచ్చు, ఉదాసీనంగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల సంస్థ ప్రతిష్టకే భంగకరమైనటువంటి రీతిలో ముంబైలో వెస్ట్రన్ గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి ఒక బెంచ్ తిరుమల తిరుపతి దేవస్థానానికి పదివేల రూపాయల జరిమానా విధిస్తూ, జరిమానా కనుక కట్టకపోతే కనుక తదుపరి ఒక కేసుకు సంబంధించి ఫర్దర్ రెస్పాన్స్ కూడా తీసుకోమంటూ ఆ ట్రిబ్యునల్ హెచ్చరించడం అనేది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటటువంటి యంత్రాంగానికే కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి సైతం ఇబ్బందికరమైనటువంటి ఒక ప్రతిష్టకి మచ్చగా కలిగించేటటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది. ముంబైలో ttd ఒక పెద్ద దేవాలయాన్ని, బాలాజీ టెంపుల్ని నిర్మిస్తోంది. ఇందుకు గాను నలభై వేల చదరపు మీటర్ల స్థలాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సమకూర్చుకోగలిగింది. ఈ స్థలం అంటే ఇప్పుడు నలభై వేల చదరపు మీటర్ల స్థలం ముంబైలో కేటాయించినటువంటి స్థలము సముద్ర తీరంలో అంటే కోస్టల్ రెగ్యులేషన్ జోన్ పరిధిలోకి వస్తుంది. పర్యావరణ పరంగా సున్నితమైనటువంటి ప్రాంతము. తర్వాత నిబంధనల ఉల్లంఘన అంటే కోస్టల్ రెగ్యులేషన్ జోన్ పరిధిలోకి వచ్చేటప్పుడు నిర్మాణాలు జరగకూడదు, కానీ అది దీనికి పర్మిషన్ ఇవ్వకుండానే వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు అంటూ ఒక వ్యక్తి గ్రీన్ ట్రిబ్యునల్లో ఫిర్యాదు చేయడంతో ఆ కేసు విషయంలో గడిచినటువంటి ఆగస్టు నెలలోనే విచారణ చేస్తూ వెస్ట్రన్ బెంచ్, గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి వెస్ట్రన్ బెంచ్ దీని మీద తిరుమల తిరుపతి దేవస్థానం రెస్పాన్స్ ఇవ్వాలంటూ ఆదేశాలు ఇచ్చింది. కానీ నాలుగున్నర నెలలు గడిచినా ఎటువంటి ప్రత్యుత్తరం ఇవ్వకుండా తిరుమల తిరుపతి దేవస్థానం యంత్రాంగం నిర్లక్ష్యం వహించడంతో తాజాగా విచారణకు వచ్చిన సందర్భంగా ttd కి పదివేల రూపాయల జరిమానా విధిస్తూ ట్రిబ్యునల్ ఆదేశాలు ఇచ్చింది. ఈ జరిమానా కట్టిన తర్వాత మాత్రమే రెస్పాన్స్ ఇవ్వాలంటూ మార్చికి మళ్ళీ కేసును వాయిదా వేసింది. ఓవరాల్గా ఈ ఇష్యూని చూస్తే కనుక భక్తులు రోజు రోజుకి పెరుగుతున్నటువంటి భక్తుల సంఖ్య దృష్ట్యా మహారాష్ట్ర నుంచి బాలాజీ టెంపుల్ అంటే తిరుమలకి చాలా పెద్ద ఎత్తున వేలాది మంది తరలి వస్తున్నారు. అందువల్ల అక్కడ చాలా కాలం నుంచి ముంబైలో డిమాండ్ ఉంది. అందువల్ల పెద్ద ఆలయాన్ని నిర్మించడానికి నిర్ణయం తీసుకున్నారు. నలభై వేల చదరపు మీటర్లు సమకూర్చుకోగలిగింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఇది ముఖ్యంగా ఈ స్థలము ఇప్పుడు అటల్ సేతు నిర్మాణ ప్రాంతంలో అటల్ సేతు నిర్మాణం చేసినప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్స్కు ఉపయోగించినటువంటి ప్రాంతాన్ని దీనికి కేటాయించారు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం. అక్కడ నిర్మాణానికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఈ ప్రాంతం చాలా సెన్సిటివ్గా ఉంది. తర్వాత అక్కడ ఆ ప్రాంతంలో మాంగ్రూ అడవులు అంటే మడ అడవులు ఎక్కువగా ఉన్నాయి. మడ అడవులు అనేవి పరిరక్షించుకోవాల్సినటువంటి జాతుల్లో భాగంగా ఉంది. అదే కాకుండా కోస్టల్ రెగ్యులేషన్ జోన్ నిబంధనలకు విరుద్ధంగా ఇది నిర్మాణాలు జరుగుతున్నాయి అంటూ ముఖ్యంగా గూగుల్ మ్యాప్స్ ఆధారంగా ఆ ప్రదేశాన్ని వాటిని అన్నింటినీ గుర్తింపు చేస్తూ ఒక వ్యక్తి కేసు దాఖలు చేయడము, ఆ గ్రీన్ ట్రిబ్యునల్ దీన్ని చేపట్టడం అనేది జరిగింది. దాని ఫలితంగానే ఈ ఇప్పుడు జరిమానా ఏదైతే ఉందో అది వచ్చింది. అయితే ఇప్పుడు కూడా అంటే గ్రీన్ ట్రిబ్యునల్ ముందు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున హాజరైనటువంటి న్యాయాధికారి సైతము ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వం మారింది కనుక రాష్ట్ర ఈ మేము ఇప్పుడు రిప్లై ఇవ్వలేకపోయాం. అంటే నిజానికి ఈ కేసు వినేటప్పటికే ఆగస్టు ఇరవై నాటికే అప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మారి మూడు నెలలు అయింది. కానీ సాకులు వెతుక్కోవడంలో కూడా హేతుబద్ధత లేనటువంటి విధంగా యంత్రాంగము వ్యవహరిస్తోంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. చాలా చోట్ల అంటే వేలాది కోట్ల రూపాయల ఆస్తులు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నాయి. చాలా చోట్ల లీగల్గా కూడా డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఎంత నిర్లక్ష్యంగా ఉదాసీనంగా ఉండడం వల్లే చాలా చోట్ల కేసుల్లో జాప్యం ఏర్పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే న్యాయస్థానాలు ఔదార్యంతో tirumala tirupati దేవస్థానం కదా అనే విషయంలోనే కొంత సమయం ఎక్కువిస్తున్నాయి తప్ప లీగల్ డిపార్ట్మెంట్ తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన లీగల్ డిపార్ట్మెంట్ మాత్రము చాలా నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా, ఉదాసీనంగా ఉందంటూ అక్కడ ఆరోపణలు సైతం వినవస్తున్నాయి. ఈ కేసే ఉదాహరణకి ముంబైలో చాలా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఈ ప్రాజెక్టు దేవాలయానికి సంబంధించే బాలాజీ టెంపుల్ విషయంలోనే ఇంత ఉదాసీనంగా ఉండడము, ఆ తప్పుని రాష్ట్ర ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీదకి తోసేయడం అనేది ఖచ్చితంగా వేలెత్తి చూపాల్సినటువంటి నిర్ణయం. పదిహేను వేల మంది ఉద్యోగులతో కూడినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక కేసు విషయంలోనే డీల్ చేయడానికి కానీ కనీసం రెస్పాన్స్ ఇవ్వడానికి కూడా తనకు సమయం లేదు, ప్రభుత్వం మీద ఆధారపడతామంటే అది చాలా నిర్లక్ష్యపూరితమైనటువంటి సమాధానంగానే చూడాల్సి ఉంటుంది. నిజానికి బాలాజీ టెంపుల్ విషయంలో అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నా వాళ్ళు చెప్పేది ప్రభుత్వ పరంగా చెప్పేది ఏమీ ఉండదు. నిజ ttd తిరుమల తిరుపతి దేవస్థానమే తరఫునే వాళ్ళే లీగల్గా ఉండేటటువంటి ఇష్యూస్ అన్నింటినీ డీల్ చేస్తూ ఉంటారు. కానీ ఈ తప్పుకి జాప్యానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం అన్నట్లుగా తప్పించుకోవడానికి చూడడం అనేది ఖచ్చితంగా తప్పు పట్టాల్సినటువంటి అంశంగానే మనం చెప్పుకోవాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.